చూసినా మాత్రం పెద్ద పండగ చేసుకుంటారు. ఇలాంటి సినిమా మనం ఎప్పుడు చూడలేమన్నా. సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సీన్స్ అసలు ఫస్ట్ తండ్రి క్యారెక్టర్ చేస్తాడు ఎన్టీఆర్ గారు. ఆ సీన్ లో చూస్తే మాత్రం మైండ్ బ్లో అని నిజంగా చెప్తున్నా. ఫస్ట్ లో మొత్తం లుంగి కడతాడు, ఇంటర్వెల్ దాకా లుంగి పోవాలన్నా అంత బాగా యాక్టింగ్ చేసి లుంగి మీద మాత్రం ఎన్టీఆర్ మాత్రం మస్తు అనిపించిండు. ఫస్ట్ సాంగ్ ఉంటాయనా అలా మాత్రం డాన్స్ ఏం చేసినా మళ్ళా మెగాస్టార్ కనిపించి నాకు డాన్స్ చేస్తుంటే ఏం స్టెప్స్ చేసినా నా డాన్స్ మాత్రం ఎన్టీఆర్ అని ఆ డాన్స్ కి హ్యాట్సాప్ చెప్పాలి. నాకు చెప్తాను డాన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, డాన్స్ మాత్రం చాలా బాగా చేసిండు. ఇంకోటి చుట్టమల్లి సాంగ్ అలా కొడుకు సాంగ్ ఉంటది, మళ్ళా సెకండ్ కొడుకు ఉంటాడు అలా ఆయన కూడా సాంగ్ డాన్స్ బాగా చేసిండు. ఇంకోటి హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది యాక్టింగ్. అంటే ప్రతి ఒక్కళ్ళు శ్రీకాంత్ గానీ సైఫ్ అలీ ఖాన్, మెయిన్ చెప్పాలంటే సైఫ్ అలీ ఖాన్ యాక్టింగ్ ఇలా ఫైట్స్ ఫస్ట్ ఫైట్ ఉంటది ఇద్దరిది, ఎన్టీఆర్ the Saif Ali Khan fight ఉంటది. ఆ ఫైట్ చూస్తుంటే మాత్రం మైండ్ బ్లో అన్న చెప్పాలంటే చాలా చాలా బాగుంది. కొంతమంది ఏమంటారు సినిమా ఏముందన్న సినిమా గిట్లుంది గిట్లుంది అంటారు. ఏమైందన్న సినిమాకి సినిమా ఎందుకు అర్థం కాదు. ఒక ఊరి కోసం త్యాగం చేస్తాడు తండ్రి, ఒక ఊరి కోసం త్యాగం చేస్తాడు కొడుకు త్యాగం చేస్తాడు, అది అర్థం చేసుకోరు. అంటే సినిమా ఒక ఊరు బాగుండాలని వాళ్ళు త్యాగం చేస్తారు, అంతేగాని సినిమా బాగాలని కొంతమంది అంటారు. అలాంటి వాళ్ళకి సినిమా చూడమని చెప్పండి కరెక్ట్. మళ్ళీ ఇంకోసారి సెకండ్ పార్ట్ మళ్ళా ఉంది సినిమా, సినిమా చూసాక చెప్పండి దానికి మెసేజ్ ఉంటది. అదే ఫస్ట్ కేజీఎఫ్ ఫస్ట్ వాళ్ళు అర్థం కాలేదు, అదే బాహుబలి ఫస్ట్ అర్థం కాలేదు, తర్వాత సెకండ్ పార్ట్ అప్పుడు అర్థమైంది. ఈ సినిమా చూడు సెకండ్ పార్ట్ వచ్చినాక పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది. సినిమా మాత్రం ఎక్కడ బోర్ లేదు. ఈ సినిమా చూసాక చెప్పండి సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.